అమూల్య ఇంట్లో కనిపించకపోయేసరికి ఆ విశ్వగ్గాడే ఏదో చేసి ఉంటాడు అని ఆవేశపడుతూ ఉంటాడు ధీరజ్. అవునరా, వాడంతు చూద్దాం పదండి అంటూ భద్రావతి ఇంటిపైకి దండెత్తుతారు ముగ్గురు అన్నదమ్ములు. గేట్లు తన్నుకుని మరీ విశ్వక్ ఇంట్లోకి వెళ్తారు. ఒరే విశ్వగ్గా, రారా బయటికి, ఎక్కడున్నావు, రారా బయటికి అంటూ నానా హంగామా చేస్తూ ఉంటారు. ఇల్లు మొత్తం గాలిస్తారు. ఒరే ఆగండ్రా, నిజం తెలుసుకోకుండా గొడవ చేయొద్దురా అని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు తిరుపతి. అడ్డు తప్పుకో మామ అంటూ ముగ్గురు కూడా ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇంతలో పెద్దమ్మతో పాటు ప్రేమ తల్లి రేవతి కూడా వచ్చి ఏమైంది బాబు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతారు. మా చెల్లి అమూల్య కనిపించడం లేదు, ఆ విశ్వగ్గాడే ఏదో చేశాడు, వాణ్ణి వదిలేదే లేదు అని అంటూ ఉంటాడు సాగర్. ఇంతలో భద్రావతి ఒరే ఆపండ్రా అంటూ ఎంట్రీ ఇస్తుంది. చెల్లెలు ఎక్కడుందో తెలుసుకోవడం చేతకాక మా వాడిపై పడి ఏడుస్తున్నారేంట్రా, పెళ్లిపీటలపై ఉండాల్సిన మీ చెల్లెలు ఇంట్లో లేదు అంటే ఎవడితోనో లేచిపోయిందని అర్థం అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది భద్రావతి. ఏయ్, మా చెల్లి కనిపించలేదో మా చేతుల్లో చచ్చారే, మర్యాదగా మా చెల్లెలు ఎక్కడుందో మర్యాదగా చెప్పండి అని అంటూ ఉంటాడు పెద్దోడు చందు. ఒరేయ్, ఎవరిని అడుగుతున్నావురా, చెల్లెలు కనిపించకపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండ్రా, మా ఇంట్లో ఏం పనిరా మీకు, చెల్లి పెళ్లిపీటలపై నుంచి లేచిపోయేసరికి పిచ్చి లేచినట్టుంది అని అంటూ ఉంటారు భద్రాపతి సేనాపతులు. ఎవర్రా లేచిపోయింది అంటూ సేనాపతి కాలర్ పట్టుకుంటాడు ధీరజ్. Thanks for watching.